జల్సాలకు అలవాటు పడి అక్రమ సంపాదనే లక్ష్యంగా రాత్రిపూట ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు పార నేరస్తులను మేడ్చల్ సీసీఎస్ పోలీసులు అరెస్టు చేశారు. కుత్బుల్లాపూర్లోని దుండిగల్ పోలీస్ స్టేషన్లో మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి సమావేశం నిర్వహించారు. సూరారం కాలనీకి చెందిన హరిబాబు, సూర్య అనే నిందితుల్ని అదుపులోకి తీసుకుని వారి నుంచి పద్నాలుగు తులాల బంగారం, ఒక కేజీ వెండి, మూడు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారని ఏసీబీ తెలిపారు. వీరిపై ఇప్పటికే పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఒకరిపై ఎనిమిది, మరొకరిపై ఆరు దొంగతనం కేసులు ఉన్నట్లు ఏసీపీ వెల్లడించారు. పలు కేసుల్లో జైలు శిక్ష అనుభవించి వచ్చిన వారి ప్రవర్తనలో తేడా లేదని పోలీసులు పేర్కొన్నారు.
వెనకాల వెనకాల నుంచి.
సూరారం పోలీసులకు సంబంధించినటువంటి కేసులో మన డిఐ సుధీర్, మన డిఐ సతీష్ మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ నాయుడు, ఇట్లా మా దుండిగల్ ఇన్స్పెక్టర్ సతీష్, మా సూరారం ఇన్స్పెక్టర్ భరత్ కుమార్, వీళ్ళతో పాటు మా క్రైమ్ టీము, మా పోలీసులు అందరూ కూడా చాలా కష్టపడి ఇద్దరు పేరు పోసిన దొంగల్ని, పాత దొంగల్ని పట్టుకోవడం జరిగింది. అందులో ఒక అతని పేరు హరిబాబు, ఇంకో అతని పేరు సూరిబాబు. వీరిద్దరు వీరిద్దరి పైన కూడా మన సూరారం పోలీస్ స్టేషన్ ఆల్రెడీ షీట్లు కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరి పైన ఇప్పుడు సుమారుగా పదిహేను లక్షల రూపాయల వాల్యూ పదిహేను లక్షల రూపాయల వాల్యూ ఉన్న ప్రాపర్టీ ఇవాళ సీజ్ చేయడం జరిగింది. అందులో పదిహేను తులాల బంగారము, మూడు బైకులు రికవరీ చేయడం జరిగింది. దీంట్లో మా టీం వాళ్ళు ఎంతో కష్టపడి వీళ్ళు పట్టుకోవడం జరిగింది. వీళ్ళు సైబరాబాద్లో మూడు హెచ్బి మూడు హెచ్బి బై నైట్లు, ఒకటి సంగారెడ్డిలో, ఒకటి నర్సాపూర్లో, ఒకటి అలియాబాద్లో వీళ్ళు దొంగతనాలు చేసి తిరుగుతున్నారు. అందులో ఇన్ఫర్మేషన్ పైన మా వాళ్ళు వారిపైన నిఘా పెట్టి పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని పట్టుకొని అరెస్ట్ చేసి ఈ తొమ్మిది కేసులలో కూడా అరెస్ట్ చేసి, ఈ తొమ్మిది కేసులలో రెండు కేసులు మన డివిజన్కి సంబంధించినది, ఒకటి సూరారం పోలీస్ స్టేషన్ కేసు, ఒకటి దుండిగల్ పోలీస్ స్టేషన్ కేసులలో వాళ్ళు పట్టుకొని అరెస్ట్ చేసి ప్రాపర్టీ సీజ్ చేసి వాళ్ళు కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నాం. దీంట్లో కష్టపడి పనిచేసినటువంటి మా టీం అందరూ కూడా డీసీపీ గారి ద్వారా సిపి గారికి పెట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ అభినందనలు చెప్పినారు. వాళ్ళకు కూడా రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. సూరారం పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసులో మన డిఐ సుధీర్, మన డిఐ సతీష్ మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ నాయుడు, ఇట్లా మా దుండి.